South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
మీరు గోవిందుడు అందరివాడే సినిమాలో మీరు ప్రతిదీ స్పాట్ ఇంప్రవైజేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, అలాంటి షాక్ ఒకసారి రామ్ చరణ్కి ఏదో ఇచ్చారంట, ఏదో ప్రిపేర్ అయ్యి డైలాగ్ ప్రిపేర్ అయ్యి పూర్తిగా వస్తుంటే ఇది కాదు ఇది చేయాల్సింది అని.
అవునా, ఏంటది
అవునా? మీరు ఎవరో టెక్స్ట్ చదివాను నేను, అందుకని అది ఏంటో తెలుసుకుందామని అడిగాను.
అది ఏంటది నాకు గుర్తులేదు. అది జనరల్ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
క్యారవన్ వస్తే ఇది కాదు ఇది చేయాలి అన్నట్టు అట్లా ఏమైనా జరిగాయి గుర్తున్నాయి.
ఫస్ట్ టూ డేస్ తన రెగ్యులర్ అలవాటు ప్రకారం ఉంటుంది కదా. ఇప్పుడు జనరల్గా హీరోలు పెద్ద హీరోలు అని అనగానే ముందే సీన్స్ రెడీ అయిపోతాయి. పరుచూరి వెంకటేశ్వర ఉండడం రాసేసి ఒకటి చదివి వినిపించేస్తారు అక్కడ. ఓకేనా ఇది ఓకే అనుకుని అది మా ఇంట్లో ప్రిపేర్ అయ్యి వస్తూ ఉంటారు. మన దీనికి నాకు రెండు మూడు రోజులు పడుతుంది. కొత్త హీరోలు కొత్త కైండ్ ఆఫ్ యాక్టర్లు అంటే వాళ్ళని కరెక్ట్గా సింక్లోకి తీసుకురావడానికి. అలాంటి టైంలో ముందే వెళ్ళి చెప్పను, ఇది కాదు సీన్ నేను చేస్తున్నానులే అని చెప్పను. ఏదో ఒకటి ఎమోషన్ సేమ్ కదా, ఎక్స్ప్రెషన్ డిఫరెంట్ అయి ఉండొచ్చు.
అవును.
సో కనెక్ట్ అవడం లేదో అనుకుంటాను.
ఓకే.
అందుకని ఇక్కడికి వచ్చినది అంటే అది కాదు ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం. అది చాలాసార్లు జరిగింది. ఒక నాలుగైదు రోజుల తర్వాత చరణ్ వదిలేసాడు. ఇప్పుడు ఎవరైనా సీన్ బట్టి ఏదో చేస్తారు కదా అక్కడ, అక్కడికి వెళ్దానా అంటారు.
Okay.
So that's a very casual thing. I always do that.
Yeah
నేను చెప్పానుగా ఫస్ట్ మన డైలాగులో సెట్ ఆఫ్ ప్రిపేర్డ్ డైలాగ్ ఉండకూడదు.
యా
నువ్వు నేను మాట్లాడుకుంటున్నట్టు ఉండాలి. నేను ఒక స్టైల్లోనే మాట్లాడగలను, నువ్వు ఒక స్టైల్లోనే మాట్లాడగలవు.
అవును.
అదే కావాలా.
ఓకే. అండ్ ఇదే విషయము రాఖీ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ ఆయన కోర్టు సీన్లో చెప్పిన సీన్ అది కూడా అది అది నాట్ ప్రిపేర్డా?
నాకు
అక్కడ స్పాట్లో రాసింది.
స్పాట్కి వచ్చిన తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారితో ఒక వెర్షన్ రాయించాను. సరదా రాయని గురుగారు అంటే ఆయన ఒకటి రాశాడు, టపటపటపని రాశారు కదా. ఆ తర్వాత ఉత్తేజ్కి చెప్పాను, ఉత్తేజ్ ఉన్నాడు, ఉత్తేజ్ చెప్పాడు, ఉత్తేజ్ ఒక వెర్షన్ రాశాడు. ఆ రెండు చదివి పక్క పెట్టి మళ్ళీ నేను వెళ్ళి పక్కన కూర్చొని మళ్ళీ రాసుకున్నాను.
ఓకే.
రాసుకుని అది చదివి వినిపించాను. కానీ ఫిక్స్డ్ ఇది కాదు.
ఓకే.
ప్లస్ నేను రాసింది ఈ దాంట్లో ఉత్తేజ్ కంటెంట్ ఎక్కువ ఉంది.
ఓకే.
వీళ్ళందరికీ పెద్ద బాల శిక్ష ఇవ్వండి సార్, మళ్ళీ పాఠశాలలో ఏంటి సార్, ఈ ఎక్స్ప్రెషన్స్ ఆడివి
ఓకే.
బాగున్నాయని తీసుకున్నాను. కంటెంట్ నాది, చిన్న సినిమా మొత్తం ఉన్న కంటెంట్ అక్కడ వాడాలి. చదివి వినిపించాను తారక్. తర్వాత తారక్ దాన్ని రిపీట్ చేస్తున్నప్పుడు మళ్ళీ కరెక్షన్స్ వెళ్తుంటాయి. ఇది వద్దు, ఇది చెయ్యి, ఇది ఇది ఓకే, ఇది ఇక్కడ ఈ మాట కూడా చెప్పు, ఈ సెంటెన్స్ చెప్పు.
అంత పెద్ద ఆయన మెమరీ గురించి చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్ మెమరీ.
ఓ ఎక్స్ట్రాడనరీ, ఎక్స్ట్రా రాక్షసుడు వాడు, రాక్షసుడు. ఇంత పెద్ద డైలాగ్ క్లైమాక్స్ టెన్ మినిట్స్ అన్నయ్య, టెన్ మినిట్స్ అన్నాడు. వెళ్ళి వచ్చి మొత్తం డైలాగ్ చెప్పాడు. మొత్తం డైలాగ్ అది ఆ బోన్లోనే ఎక్కి చెప్పులే అంటే అసలు బోన్లో ఎక్కాడు. అక్కడ అందరూ ఉన్నారు. సుహాసిని గారు కూడా రెడీ అవుతున్నారు.
డైలాగ్ చెప్పగానే సుహాసిని గారు మామూలు చెప్పాడు, కళ్ళమ్మ నీళ్ళు పట్టు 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 కారిపోతున్నాయి, టక్కుమంటే తుడుచుకుని వెళ్ళిపోయారు పక్క.
హ్మ్. హ్మ్.
అది తారక్ బా
అదే అదే. అంత మెమరీ నాకు తెలిసి ఏ హీరోకి లేదు కదా! ఏ- Mahesh.
నిజం మహేష్ కూడా ఉంది,
Okay.
Very good memory.
హ్మ్.
ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
హ్మ్.
ప్రకాష్ ఉంది, సూపర్.
ఓకే. ఓకే. హీరోస్ గురించి హీరోలలో. హ్మ్.
నేను పనిచేసింది తక్కువ మంది కదా అందుకని.
హ్మ్. అదే.
ప్లస్ ఇంత ఇంత లాంగ్ ఫ్రేజులు వేరే హీరో మీద ట్రై చేయలే ఆయన.
అదే అదే. అండ్ మొగుడు సినిమా విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత నేను చాలా ఓపెన్ అయి తీస్తున్న సినిమా ఇది మొగుడు అని స్టేట్మెంట్ ఇచ్చారు ఆ మధ్య.
అనుకున్నా ముందు
<laughs>
ముందు అలా అనుకున్నాను, తర్వాత ఆ మబ్బులన్నీ విడిపోయి
మరి మీరు ప్రతి సినిమా
ఎప్పుడు ఈ సినిమా అయితే అయిపోద్దిరా భగవంతుడా అని పూర్తి చేసిన సినిమా అది.
ఆ! ఏంటి ఆ సినిమాలో తేడా ఏం కొట్టింది? ఇది.
కొంతమంది మనుషులు,
హ్మ్.
వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ ఎజెండాలు,
హ్మ్.
I don't want to talk about it.
Okay.
It's a very bitter chapter in my life.
హ్మ్.
I I didn't like it.
Okay.
నాకే నేను నచ్చలేదు ఆ ఏడెనిమిది నెలలు.
హుహు. ఓకే.
కానీ తప్పదు, దిగాము.
హ్మ్.
ఒక ఒకడి మోసం వల్ల ఆ సినిమా ఒప్పుకోవాల్సి వచ్చింది, దిగాల్సి వచ్చింది.
ఓకే. ఓకే.
All bad things happens.
Okay. Okay. అంటే ఒక ఒక ప్రొడక్షన్ కండిషన్స్ అన్నది ఒక క్రియేటర్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారా? చాలా. హ్మ్.
Hundred percent చూపిస్తుంది.
హ్మ్. అంటే దానివల్ల మీ స్టోరీ లైన్ మారదుగా? మీ యొక్క మీ యొక్క మే మే మారుతుందా?
స్టోరీ లైన్ కూడా మారుతుంది, మారుతుంది. ఎక్కడో చేద్దాం అనుకున్నది ఎక్కడో చేయాల్సి ఉంటుంది. ఏం చేస్తాం అప్పుడు?
ఓకే.
ఎవరితోటి చేయాలనుకున్నది ఇంకెవరితోటి చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఏం చేస్తాం అప్పుడు?
హ్మ్. బట్ ఫైనల్‌గా
That's a bad experience. All that eight months ten months పడ్డాను,
హ్మ్. హ్మ్.
Very bad experience.
Okay.
ఎప్పుడుదో శాపం, దాన్ని అలా తీర్చుకోవాల్సి వచ్చింది.
హ్మ్.